Welcome to Anumula Andhra channel. మనము ప్రస్తుతము తాడిపత్రి మున్సిపల్ కార్యాలయం దగ్గరికి వచ్చాము. తాడిపత్రి అనే పేరు ఎందుకు? తాటకి అనే రాక్షసి ఇక్కడ నిర్మి నివసించడం జరుగుతుంది. ఆ తాటకి రాక్షసిని చంపడానికి విశ్వామిత్రుడు శ్రీరామచంద్రుడిని లక్ష్మణుడిని తీసుకోవడం తీసుకురావడం జరుగుతుంది. శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు ఇద్దరు కలిసి తాటకి అనే రాక్షసిని చంపడం వల్ల ఇక్కడ తా తాట్పత్రి అనే పేరు రావడం జరిగింది. తర్వాత కాలక్రమంలో తాడిపత్రిగా రూపాంతరం చెందడం జరిగింది. That is Tadipatri. తాడిపత్రిలో ఎక్కువగా ప్రాచీన కాలంలో తాటి చెట్లు ఎక్కువగా ఉన్నవి, అందుకనే దీనిని తాడిపత్రి అని పేరు రావడం జరిగింది. ఈ తాడిపత్రి మొట్టమొదటిసారిగా మున్సిపాలిటీగా ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఏర్పడడం జరిగింది. ఈ తాడిపత్రి మున్సిపల్ కార్యాలయ భవనం చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ భవనము భారతదేశంలోకెల్లా రెండవ అతిపెద్ద భవనం అని చెప్పవచ్చు, రెండవ భవనం అని చెప్పవచ్చు తాడిపత్రి మున్సిపల్ కార్యాలయము. అంతేకాకుండా ఈ తాడిపత్రికి అనేక అవార్డులు కూడా రావడం జరిగింది మున్సిపాలిటీకి. ముఖ్యంగా రెండు వేల పదిహేడులో పంతొమ్మిదిలో స్వచ్ఛ భారత్ అవార్డును మన భారతదేశంలోనే రెండవ అతి పెద్దమైన నగరంగా ప్రకటించడం జరిగింది భారతదేశ ప్రభుత్వము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కల్లా అతి శుభ్రమైన నగరంగా ప్రకటించారు, పట్టణంగా ప్రకటించారు మన భారతదేశ ప్రభుత్వము. ఈ తాడిపత్రిలో ముఖ్యంగా తాడిపత్రి భవనంలో సెంట్రల్ ఆఫీస్ మొత్తం కూడా ఏసీతో నిర్మించారు. ఈ తాడిపత్రి రెండు వేల పదకొండు ప్రకారము రెండు వేల పదకొండు ప్రకారం తాడిపత్రి జనాభా ఒక లక్ష ఇరవై ఏడు వేల జనాభా కలిగి ఉన్నది. అందులో తాడిపత్రి అక్షరాస్యత రేటు డెబ్బై తొమ్మిది శాతంగా ఉంది. తాడిపత్రి ఎక్కడ చూసినా వీధులన్నీ పరిశుభ్రంగా ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఇంటి ముందు కూడా చెట్టును వృక్షాలను నిర్మి ఏర్పాటు చేయడం జరుగుతుంది. తాడిపత్రి సిటీని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా భారతదేశ ప్రభుత్వమే ప్రకటించడం జరిగింది. తాడిపత్రి అండర్ డ్రైనేజ్ సిస్టాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తాడిపత్రిలో ప్లాస్టిక్ వాడకాన్ని రెండు వేల ఆరులో నిషేధించడం జరిగింది. తాడిపత్రి అనేక పాఠశాలలు, కళాశాలలు, ఆర్టీసీ బస్సు ప్రయాణము నిర్మించడం జరిగింది. తాడిపత్రి ప్రజలు ముఖ్యంగా అనేక అనేక కార్యక్రమాలలో పాల్గొంటుంటారు. మొట్టమొదటి తాడిపత్రిలో ప్రజెంట్ మున్సిపల్ చైర్మన్గా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. తాడిపత్రి ప్రజెంట్ ఎమ్మెల్యేగా జేసీ అస్మిత్ రెడ్డి గారు ఉన్నారు. తాడిపత్రి గురించి చెప్పాలంటే ముఖ్యంగా మన భార ఆంధ్రప్రదేశ్లోనే ఒక విశిష్టమైన స్థానం కలిగి ఉంది తాడిపత్రి సిటీ. ఈ తాడిపత్రి సిటీకి ఎక్కువగా నేటి పరిశ్రమలు, బండరా బండరాళ్ళ పరిశ్రమలు, అంతేకాకుండా సిమె సిమెంట్ పరిశ్రమలు, అంతేకాకుండా అల్ట్రాటెక్ సిమెంటు, పెన్నా సిమెంటు, ఇటువంటి సిమెంట్ ఫ్యాక్టరీస్ అన్నీ కూడా చుట్టు ప్రాంతాలలో ఉన్నవి. ఇంకా స్టీల్ ఫ్యాక్టరీ కూడా తాడిపత్రి సిటీకి దగ్గరగా ఉన్నది. తాడిపత్రి సిటీ అమరావతికి ఐదు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. తాడిపత్రి కర్నూలు కడప సరిహద్దు ప్రాంతంలో ఉన్నది. తాడిపత్రి ప్రజలు, తాడిపత్రి వైశాలము ఏ తొమ్మిది కిలోమీటర్లుగా ఉన్నది ప్రస్తుతము. తాడిపత్రికి అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నది. అంతర్గత మురికి కాలువ ఏర్పాటును ఏర్ చేయడం జరిగింది తాడిపత్రి సిటీలో. చాలా పరిశుభ్రంగా ఉంటాయి తాడిపత్రి సిటీలో మొత్తం వీధులన్నీ, ఎక్కడ కూడా చెత్త చెదారం అనేటివి ఉండవు. ముఖ్యంగా ప్రతి ఒక్క ఇంటి చెట్టు ఇంటి ఇంటి ముందు చెట్టును ఖచ్చితంగా నాటించాలి, తాడిపత్రిలో నాటాలి. తాడిపత్రి చాలా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అందులో ముఖ్యమైన ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు ఉన్నాయి మనదే మన తాడిపత్రి సిటీలో. చింతల వెంకటరమణ స్వామి temple, బుగ్గ రామలింగేశ్వర స్వామి temple, ఈ రెండు కూడా ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు. ఇంత శిల్పకళలు ఆ దేవాలయంలో ఉన్నటువంటి శిల్పకళలు ఎక్కడ లేవు. రామాయణంను గోడలపై చెక్కినటువంటి దేవాలయం చింతల వెంకటరమణ స్వామి దేవాలయం ఉంది తాడిపత్రిలో. దానివల్ల తాడిపత్రికి చాలా పేరు ప్రఖ్యాతలు రావడం జరిగింది. That is Tadipatri. Share and comment and subscribe. Subscribe చేయని వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా ఛానల్కు ఎంతో ఊపిరి పోసిన వాళ్ళు అవుతారు. Over to the Anumula Andhra channel.